මටला අंद अंदरसात කම ससीश शवा ఒక్కొక్క ఆవరణ ఒక్కొక్క ప్రాగాలము ఒక్కొక్క ఆయా మనులతో స్వయం ప్రకాశమై వెలుగుతున్నాయి మనం ఎందుకు అమ్మవారి జగోద్శ భువనాల లోకాలపై అన్ని లోకాలు ఉంటాయో ఆ లోకాల పైన యొక్క అమ్మవారి బాధ వేడుక బ్రహ్మదేవుడు అతని వాళ్ళు కపస్ చేస్తారు కానీ శంకర్లు ఏం చేస్తున్నారు అగ్రదాకా తీసుకుని వెళ్తున్నారు సుధా సముద్రం సముద్రంలో కల్ప వృక్షాలు కల్ప వృక్షాల్లో ఉండేటువంటి మణిద్వీపం ఆ దీప ద్వీపానికి ఒక గొప్పతనం ఏంటంటే కేవలం ప్రకాశించదట ప్రకాశంతో పాటు ప్రచోదనం చేస్తుంది అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడి గురించి మనం మొదటిలో చెప్పుకున్నాం తాను కిరీటం పెట్టుకున్నాడు ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయో ఆయనకు తెలియక వెళ్ళినాడు వెళ్ళేసరికి ఈ బ్రహ్మానందాన్ని చూసి నాలాంటి వాళ్ళే ఇంతమంది ఇంతమంది బ్రహ్మాండాలకు అతీతమైనటువంటి బ్రహ్మాండంలో ఉండే జగన్మాతను చూసి ఆయన గర్వము తగ్గి తన శిరస్సు ఎలా అయితే ఆ గర్వం తగ్గించడానికి ప్రచోదనం ఇచ్చే శక్తి ఏముందో అదే మణి ద్వీపంలో వెలిసేటువంటి ఒక మణి ఒక ప్రకాశం అంటే మా ఒక దేవాలయానికి వెళ్తాం ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి ఉన్నప్పటికీ పిల్లవాడు పుట్టినరోజు లేదా మా వివాహం రోజు దేవాలయంలో ప్రవేశించగానే ఇంట్లో ఉండేటువంటి ఒక బాధలన్నీ ఒక్క క్షణం మరిచిపోయినట్టు నటించుకుంటాం కనీసం మరిచిపోకపోయినా పరమాత్మను చూడాలనేటువంటి ఒక ఆత్మత చేత దర్శనం అవుతుందో కాదో ద్వీపం పైన ఉండేటువంటి జగన్మాత ఎద్దా ఉంటాయి మరి ఎద్దా ఉంటుంది ఇది నిజంగా ప్రకాశిస్తారా ప్రకాశించేటువంటి ఒక మస్త మదంత సూర్యులో కాన నచంద్ర కాలాటం నేమ విద్యుత్తో కాంతి ఉదో మెరుగులు కానీ ఇవన్నీ వాటి అంతాకవే ప్రకాశిస్తాయి సూర్యునికి ఏ వెలుగు అక్కడ లేదు ఎవరి భాష రాత్రం లేదు స్వయప్రకాశమా జంతుడు స్వయప్రకాశమ నాకాశించలేదు అటువంటి నిత్య శక్తి ఏదైతే ఉందో అదంతా పరమాత్మనే చేయిస్తున్నాడు పరమాత్మకు ఆ శక్తిని ఇచ్చింది జగన్మాతమే తమేవ భాంతమనుభాతి సర్వం ఆ ప్రకాశాన్ని ఆచరించేటువంటి యొక్క శక్తి ఏదుందో అది స్వయం ప్రకాశంగా ఉంది సర్వ జగత్తంతా ఈ ఈ జగత్తు ఏదైతే ఉందో ఆ జగత్తంతా కూడా స్వయం ప్రకాశ తత్వమే ఆ తత్వం ఏది ఉందో బ్రహ్మ విద్యనే ఆ బ్రహ్మ దుర్గగా లలితగా భవానిగా ఎన్నో రూపాల్లో మనం కోరుస్తుంటాం అట్లాగే మన శరీరంలో కూడా ఉంది మన దహనం అంటే కింద ఉండేటువంటి స్థానంలో మన శరీరంలో ఒక ప్రధాన ఐదు కేంద్రాలు ఉంటాయి సుధాసిరం వచ్చే మనది మనం పోల్చుకుంటే కూడా అసలు హృదయంలో అమ్మవారిని ఎట్లా ఉపాసించాలి అనేది మనకు చెప్తూ ఉంది ఈ ఐదు కేంద్రాల్లో ఒక జపానికి ఒక పూజ దేవతా స్వరూపాన్ని మదిలో పెట్టుకొని ముక్కుకల నుంచి బురుగు వరకి చూడగలిగితే ఆ రూపాన్ని చూడగలిగితే ఇక్కడ వెలిగినటువంటి ఒక వెలుగు ఆ జగన్ మాతనే ఈమె కదంబ వనవాసిని అని మనకు లలిత సహస్రనామంలో వస్తుంది అంతేకాకుండా ఈ అమ్మవారు ఎవరంటేట శాంత్యమీత కళాత్మిక అది ఆ దహనంలో సహస్రాలలో రెండింటిలో కనుక మనం ధ్యానం చేయగలిగితే ఎక్కడుంది ఈ అమ్మవారు సుధా సముద్రంలోకి వెళ్ళింది కడంబ వనవాసము దాటింది పుధాకారే శివాకారే మంచి అక్కడి నుంచి బయలుదేరింది మణి ద్వీపే దీపోవలది కనభవనం లోచ్చి చిత్త ఆ మణుల ద్వారా మనం దాటినాం లో లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ ఎక్కడ ఇక్కడ అంటే శివాకారే మంచే పరమశివ వారికే కలిగి శివాకారే మంచి అంటే శివుడు వేరుగా శివుని యొక్క ఆకారం కలిగినటువంటి యొక్క మంచం పని అంతా అందరికి తెలుసు నాలుగు కోళ్ళు పరమాత్మ ఒక రూపాన్ని పొందిన తర్వాత ఒకటే పేరును మన ఇంట్లో పెట్టుకుంటాం ఆధార్ కార్డులో ఉండే పేరు ఈ నాలుగు కోళ్ళు శివుని యొక్క ఇష్టమైనటువంటి అంటే బొడిలో కూర్చోవాలంటే ఒకరికి ఒకరికి అవేదము లేకపోతే తప్ప అంత సర్వస్వతంతంగా చూసుకునేటువంటి శక్తి ఇంకా ఎవరికి లేవు కదా ఆమె ఒడిలో కూర్చున్నారు పోయి గుర్తున తర్వాత ఏంది భజ భజం పిత్వా ధన్యామా ఒక లేకపోతే మనం ఎక్కడి వరకు సాధన చేస్తామో అక్కడి వరకు మాత్రమే మనం వెళ్ళగలుగుతాం ఈ భజంతి పిత్వా ధన్యా అతి జన చిదా ఎవరైతే నిన్ను భజిస్తున్నారు ఏ మంత్రాన్ని అనుష్టానం భజంత నుంచి వచ్చితే భక్తి ఎక్కువగా చేయమని చెప్పేసి ఎవరికి ఎప్పుకుంటున్నాడు శంకరాచార్య గారు మనకి చెప్పట్లే అక్కడ కూర్చొని జగన్మాతకే చెప్తున్నాడు తల్లి నేను ఎవరికి ఏం చేస్తారు పశువుల కాపరి ఓ బెత్తం పట్టుకొని దాన్ని సరైన మార్గంలో నడిపించి తన ఇంటికి తాను తీసుకొని వస్తాడు ఓ కవిత్వము నాకు రాదు కనీసం నీ దగ్గర ప్రేమతో పూర్తి చేస్తున్నా అనే నటన కూడా నాకు రాదు ఇదేమి నాకు ఏది కనుక నేను ఎట్లా మనసు పెడతాం మనం సంపాదించాలంటే పనులన్నీ పక్కన పెడతాం ఓ షాపులో తప్పుగా అనుకోకపోతే షాపులో గిరాకీ ఉందనుకోండి పండుగ ఉంటదు ఏది ఆ ధనము మనస్సు ఐశ్వర్యం ఎవరు పెడుతున్నారో ఆ ఐశ్వర్యము కలిగినటువంటి ఒక యోగి ఎవరున్నారో వాడు నేను సహస్రాలలో భృతిలో చూడగలను మరి దీన్ని సాధన ఆయన ఇప్పుడు తనలో తాను భ్రమిస్తూనే ఉంటాడు అట్లా ఈ ముక్కు పరంగిరాజీవన్ ఆ రూపు మొత్తం ఎరువు వర్ణంతో నిండిపోయి అటువంటి జగన్మాలను సృతిస్తూ ఉంటాయో ఆ ఒక్కొక్క లోకం పైన ఒక్కొక్క లోకం విష్ణులోకము గ్రంథలోకము శివలోకము ఏవైతే ఆ సుధా సముద్రంలో ఉండేటువంటి జగన్మాత రూపం పైడవి చంద్రవదన ఆ రూపం మొత్తం ये दिल मदन्य मो निजे गोरंग गदा చాలా మంచిగా అంటే త్రిగుల విశ్వశర్మ గారు మాకు తెలియని విషయాలలో ఎన్నో తెలియజేసినారు ముఖ్యంగా శ్రీచక్రం గురించి మాకు అసలు తెలియని కూడా తెలియదు శ్రీచక్రం లోపల ఉండే తొమ్మిది మండపాల గురించి తొమ్మిది రకాల వివరణ నవ వివరణ అట్లనే శ్రీచక్రంలో కూడా మేము ఒకటే శ్రీచక్రం అనుకున్నాం శ్రీచక్రం అంటే కాకపోతే దాంట్లో అయ్య అయ్యగారితో ఒకటి అమ్మవారితో ఒకటి రెండు రకాల సృష్టిక్రాలు అంటే ఎన్నో తెలియని విషయాలు కొత్త కొత్త విషయాలు మాకు చాలా చెప్పారు అట్లే అమ్మవారికి కూడా ఒక్కొక్క మండపం అమ్మవారికి ఒకటే మండపం ఉంటుంది అనుకున్నాం కాకపోతే అమ్మవారికి ప్రతి ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క విశిష్టత చాలా మాకు తెలియని విషయాలు అంటే ఒక మండపంలో ఇట్లా ఉంటుంది ఒక మండపంలో ఇట్లా ఉంటుంది అనేటి కొత్త కొత్త విషయాలు ఎన్నో తెలియపరచాను అంటే మాకు తెలివని కూడా తెలియదు మొట్టమొదటిగా నార్ల రజని గారు సౌందర్యలహరిని తీసుకొని వచ్చింది మనకు సౌందర్యలహరి లోపల వంద శ్లోకాలు ఉంటాయి దాన్ని ఆచరణ అంటే మాకు నేర్పిన నేర్పింది కూడా మన గంపరజని గారు ఈ ఇట్లా నేర్చుకున్న తర్వాత ఇంకా పది మందికి నేర్పాలి ఇరవై మందికి నేర్పాలి వంద మందికి నేర్పాలి అనే ఆత్ ఆ లోపల ఎక్కువ అయిపోయింది ఎక్కువైపోయి ఇది చాలామందికి ఒక రెండు వందల మంది మాత్రమే మన జైత్యాలు చాలామంది ఉన్నారు ఒక రెండు వందల మంది మాత్రమే ముందుకు వచ్చింది ఇంకా నేర్పాలి ఇంకా చాలామంది ఉన్నారనే ఆతృతతోని ఫస్ట్ ఫస్ట్ మేము ముగ్గురం ఏమనుకున్నామంటే సౌందర్య లహరి అంటే ఏంటిది అందరికి తెలియపరచడానికి ఒక ఏడు రోజుల ఫౌ సౌందర్యలహరి ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది